హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు sudoku puzzle solution colour numbers ఉపయోగించి ఎలా చేయాలో తెలుసుకుందాము. ముఖ్యంగా మామూలు నెంబర్స్తో మనము బ్లాక్ అండ్ వైట్లో చేసినప్పుడు అది కొంత ఐడెంటిఫై చేయడం కష్టం అవుతుంది. అదే కలర్ నెంబర్స్ని కనుక ఉపయోగిస్తే మనం ఈజీగా తొందరగా క్యాచ్ చేయగలుగుతాము. దాంతో కొంచెం తక్కువ టైంలోనే పజిల్ని మనం సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీనికోసం నేను ఒక బోర్డు తయారు చేసుకున్నాను. అలాగే నెంబర్స్ కూడా వీటిని ప్రింట్ తీయించాను, కలర్ ప్రింట్. ఇందులో మనం వన్ టు నైన్ నెంబర్స్ని ప్రింట్ తీయించుకున్నప్పుడు ఒక్కొక్క నెంబరు ఒక్కొక్క కలర్ ఉండాలి. ఈ బోర్డుతో పాటు మన నెంబర్లన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. అలా వన్స్ అన్నీ నైన్, ప్రతి నెంబరు నైన్ నైన్ ఉండాలి. ఒక శాంపుల్ పజిల్ తీసుకుందాము. ఆ పజిల్ ప్రకారం ముందు ఇచ్చిన నెంబర్స్ని మనం అరేంజ్ చేద్దాం. ఇప్పుడు ఈ పజిల్లో ఒకటి ముందు నెంబర్స్ పెడదాం, సెవెన్ సిక్స్ ఫైవ్ వన్. ఈ నెంబర్స్ అన్నిటిని ముందు వాళ్ళు ఇచ్చిన నెంబర్స్ అన్నిటిని మనం గ్రిడ్లో పెట్టేద్దాం. పెట్టిన తర్వాత అప్పుడు మనం సాల్వ్ చేద్దాం. ఇప్పుడు మనం గ్రిడ్లో ఇచ్చినట్టు ప్రకారంగా ఈ పజిల్లో ఉన్న నెంబర్స్ ప్రకారం seven six five one three two eight మనం ఇక్కడ పెట్టేసాం దీంట్లో. ఇప్పుడు ఈ ఈ sudoku పజిల్లో ఆధారంగా మనం మిగతా సొల్యూషన్ ఎలాగో ట్రై చేద్దాం. ఈ కలర్ నెంబర్స్ని ఇలాగ చిన్న చిన్న కార్టూన్ మీద అంటించడం జరిగింది. దీనివల్ల థిక్నెస్ ఉండటం వల్ల కొంచెం కాయిన్స్ లాగా ఉంటాయి. అలాగే కొంచెం మందంగా కూడా ఉండటం వల్ల మనం పెడతాం అవి ఈజీగా ఉంటుంది. అలాగే మనం క్యారమ్స్ బోర్డు, చెస్ బోర్డు ఎలా పిల్లలకు ఉపయోగిస్తామో ఆడుకోవడానికి, అలాగే మనం ఈ sudoku పజిల్ బోర్డు కూడా ప్రింట్ తీస్తే వాటిని మనము పెన్ను పెన్సిల్ లేకుండా మాటిమాటికి రీయూజ్ చేసుకుంటూ వాడుకోవచ్చు. ఇప్పుడు puzzle sudoku puzzle solve చేసేటప్పుడు ముఖ్యంగా తక్కువ గ్రి ఒక్కొక్క గ్రిడ్లో వన్ టూ త్రీ గ్రిడ్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క గ్రిడ్లో ఏ గ్రిడ్లో అయితే ఎక్కువ నెంబర్లు ఉన్నాయో అక్కడి నుంచి మొదలు పెడితే మనకి సొల్యూషన్ తొందరగా వస్తుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రెండే ఖాళీలు ఉన్నాయి. సో ఇది తీసుకుని ముందు మన నెంబర్స్ ప్లేస్ చేస్తే ఆ తర్వాత మనకి ఈజీ అవుతుంది. కానీ ఇక్కడ ఈ గ్రిడ్కి వచ్చేటప్పుడు చూడండి, ఇక్కడ కేవలం నాలుగే ఐదే ఉన్నాయి, మిగతా నాలుగు ఖాళీలు ఉన్నాయి. అలాంటప్పుడు చాయిస్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం ఏ నెంబర్ ప్లేస్ చేయాలనేది కొంచెం టైం పడుతుంది. ముందుగా మనం ఇక్కడ ఈ విషయాన్ని తీసుకుందాం. ఈ గ్రిడ్ తీసుకుంటే ఇక్కడ మనకి వన్ టూ త్రీ వరకు వచ్చేసినాయి, ఫోర్ లేదు, నైన్ లేదు. సో రెండు నెంబర్స్ని మనం ప్లేస్ చేయాలి. సో మనం ప్లేస్ చేయాల్సినప్పుడు నైన్ ఇక్కడ ప్లేస్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ కింద నైన్ ఉంది. సో ఇక్కడ నైన్ ఎట్టి పరిస్థితుల్లో రావటం లేదు కాబట్టి ఇక్కడ కన్ఫామ్గా నైన్ వచ్చేస్తుంది. సో అక్కడ మిగిలింది ఒకే ఒక చాయిస్ ఫోర్.
సో ఒక గ్రిడ్ ఫిల్ అయిపోయింది చూడండి. ఒక్కొక్క గ్రిడ్లో ఇప్పుడు ఫైవ్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఈ గ్రిడ్లో ఫైవ్ ఉంది, ఫైవ్ ఉంది, ఫైవ్ ఉంది, ఇక్కడ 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 ఫైవ్ ఉన్నాయి. సో ఇలాగ కలర్స్ను ఉపయోగించడం వల్ల తొందరగా ఫాస్ట్గా క్యాచ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్లు ఈ పైన మూడు గ్రిడ్స్లో ఉన్నాయి, ఇక్కడ రెండిట్లో ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ ఈ గ్రిడ్లోను ఈ గ్రిడ్లోను ఫైవ్ లేవు. సో ఇలాంటి తొందరగా అవకాశం ఉన్నప్పుడు మనం ఇక్కడ ఫైవ్ని ప్లేస్ చేయడానికి లేదు, ఆల్రెడీ ఉంది. ఇక్కడ ప్లేస్ చేయడానికి లేదు, ఇక్కడ ప్లేస్ చేయడానికి లేదు. ఫైవ్ ఇక్కడ మాత్రమే మనం ప్లేస్ చేసే అవకాశం ఉంది. సో తొందరగా అలాంటి నెంబర్స్ ఏమన్నా ఉంటే ఐడెంటిఫై చేసి పెట్టేసుకుంటూ ఉండాలి. కొంచెం జరుగుతున్నాయి, కాకపోతే కొంచెం నిదానంగా చేయాలి. నేను కేవలం వీడియో కోసం ప్రింట్ తీయించాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ఫైవ్ ఛాన్స్ ఉంది. అన్ని గ్రిడ్లోనూ ఫైవ్ వచ్చేసింది, ఎల్లో కలర్. సో ఇక్కడ మటుకు ఫైవ్ ఇంకా రాలేదు. సో ఇక్కడ ఫైవ్ ప్లేస్ చేయడానికి ఇక్కడ ఛాన్స్ లేదు, ఈ రోలో ఛాన్స్ లేదు. ఇక్కడ మనకి ఈ ఈ నిలువు వరుసలో ఫైవ్ రావడానికి ఛాన్స్ లేదు. అలాగే ఈ ప్లేస్లో కూడా ఫైవ్ రావడానికి ఛాన్స్ లేదు, ఇక్కడ రావడం లేదు. ఇక్కడ ఒక మాత్రమే, ఇక్కడ ఒక గ్రిడ్లో మాత్రమే మనకి ఛాన్స్ ఉంది. సో ఫైవ్ కూడా అయిపోయింది ఉన్న నెంబర్. సో ఇక్కడ నైన్స్ కూడా ఎక్కువ అవకాశం ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నైన్ ఈ రెండిట్లో వచ్చింది గ్రిడ్స్లో, ఈ గ్రిడ్ మొదటి రెండులో వచ్చినాయి, మూడులో లేవు. సో ఇక్కడ నైన్ కనుక తీసుకుంటే ఇక్కడ రావడానికి ఛాన్స్ లేదు. సో ఇక్కడ ఆల్రెడీ ఫిల్ అయిపోయింది, ఇక్కడ మాత్రం మన నైన్ ప్లేస్ చేయడానికి. అలా చాలా తక్కువగా తొందరగా ఐడెంటిఫై చేసే నెంబర్లు ఏమన్నా ఉంటే వాటిని మనం ఇమీడియట్గా పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ గ్రిడ్ మొత్తం మూడిట్లో నైన్స్ వచ్చేసినాయి, ఇక్కడ ఇక్కడ కూడా నైన్, ఇంకా నైన్ రావాల్సిన రెండు ప్లేస్లు ఉన్నాయి. ఇది ఒక ఈ గ్రిడ్లో ఈ గ్రిడ్లో నైన్ రావాలి. ఇక్కడ నైన్ ఆల్రెడీ ఇలా ఉంది కాబట్టి ఈ రోలో నైన్ ఉంది, రావటానికి లేదు. ఈ ప్లేస్లో ఇక్కడ రోలో నైన్ రావటానికి లేదు, ఇక్కడ నైన్ రావటానికి లేదు. ఈ రెండు చోట్ల మాత్రమే నైన్ రావడానికి అవకాశం ఉంది. అలాగే ఇక్కడ కూడా ఈ రెండు చోట్ల నైన్ నైన్ రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ నైన్ వస్తే ఇక్కడ ఇక్కడ ఈ గ్రిడ్లో నైన్ ఇక్కడ వస్తుంది, ఒకవేళ ఇక్కడ నైన్ వస్తే ఇక్కడ వస్తుంది. సో అది మనకు ఒక్కోసారి తెలియనప్పుడు అది వదిలేసి మిగతావి ఏమన్నా ఉన్నప్పుడు వాటి కోసం వెళ్ళాలి. సో ఇక్కడ మనము ఈజీగా ఇంకా ఐడెంటిఫై చేయడానికి టూస్ కొంచెం టూస్ అవకాశం ఉన్నాయి చూడండి. ఇక్కడ ఈ గ్రిడ్లో టూ రెండు ఉన్నాయి, ఇక్కడ రెండు రావడానికి అవకాశం లేదు, ఇక్కడ ఆల్రెడీ ఫిల్ అయిపోయింది. ఈ ప్లేస్లో రెండు టూ నెంబర్ రావడానికి అవకాశం ఉంది, ఈ టూ ఆల్రెడీ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. సో ఇక్కడ ఒకటే టూకి ఛాన్స్ ఉంది.
సో టూ ఈ పైన మూడు గ్రిడ్స్లో వచ్చేసింది, ఇక్కడ వచ్చింది. ఈ రెండిట్లో టూ రావాలి ఇంకా. సో ఇక్కడ మనము ఈ బాక్స్ కనుక తీసుకుంటే గ్రిడ్లో ఇక్కడ టూ రావడానికి అవకాశం లేదు. సో ఇక్కడ ఆల్రెడీ టూ ఉంది, రావడానికి ఇక్కడ ఛాన్స్ లేదు. సో ఇక్కడ కూడా టూ రావడానికి అవకాశం లేదు. సో ఈ ప్లేస్లో మాత్రమే ఇక్కడ కూడా టూ రావడానికి అవకాశం లేదు, ఇక్కడ మాత్రమే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఎక్కడ టూ ఉంది ఈ కాలంలో, ఇక్కడ టూ ఉంది, ఇక్కడ టూ ఉంది, ఇక్కడ మాత్రం టూ ప్లేస్. సో ఇంకా టూలు ఎక్కడ మిగిలినాయి, ఇది ఇది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ టూ, ఇక్కడ రెడ్ కలర్ టూలు అన్నీ అయిపోయినాయి. ఇక్కడ ఒక మాత్రమే టూ ఉంది. సో ఇక్కడ టూలో ఈ ప్లేస్లోకి రావడానికి లేదు, ఈ ప్లేస్లో రావడానికి లేదు, ఇక్కడ మాత్రమే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఆల్రెడీ టూకి ఈ కాలంలో ఉంది కాబట్టి టూ ఇక్కడ మాత్రమే ప్లేస్ చేయగలం. ఇక్కడ రెండే రెండు ప్లేసులు ఉన్నాయి. ఈ గ్రిడ్ కనుక పూర్తి చేయగలిగితే కొంత సొల్యూషన్ ఇక్కడ వచ్చేస్తుంది. మనకి ఇక్కడ రావాల్సిన వాటిలో వన్ ఒకటి, త్రీ ఒకటి రావాలి, మిగతావన్నీ వచ్చేసినాయి. Two four five six seven one two రావాలి నెంబర్లు. ఇందులో వన్ అనేది ఈ ప్లేస్లో ఆల్రెడీ ఇక్కడ లేదు. వన్ వన్ టూ ఇక్కడ ఏదో ఒకటి టూ ఇక్కడ రావడానికి లేదు, ఎందుకంటే టూ ఆల్రెడీ ఉంది. త్రీ త్రీ మటుకు రావాలి. త్రీ వన్ రెండు మిగిలినాయి. ఇక్కడ వన్ త్రీలో ఏది రావడానికి అవకాశం ఉందో చూసుకోవాలి మనం. సో అక్కడ మనం ప్లేస్ చేయడానికి కొన్ని ఇంకా సాల్వ్ చేయవలసిన అవసరం ఉంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి కొంచెం ఆలోచిస్తే ఈ గ్రిడ్లో వన్ లేదు, ఇక్కడ వన్ నెంబర్కి ఈ ప్లేస్లో ఛాన్స్ లేదు, ఇక్కడ ఛాన్స్ లేదు. సో ఇక్కడ ఒక ఛాన్సే వన్ నెంబర్ ప్లేస్ చేయొచ్చు మనం. ఈ క ఈ రోలో ఆల్రెడీ ఇక్కడ ఉంది, ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ వన్ ఉంది. సో ఇక్కడ మనం పెట్టవచ్చు వన్. సో ఇక్కడ వన్ ఈ రెండిట్లో వచ్చింది, దీంట్లో కూడా వన్ రావాలి. సో ఈ ప్లేస్లో ఆల్రెడీ వన్ వచ్చింది కాబట్టి ఇక్కడ రావడానికి ఛాన్స్ లేదు, ఇక్కడ ఛాన్స్ లేదు. ఈ రెండిట్లోనే వన్ మటుకు పెట్టగలం మనం. సో ఇక్కడ వన్ అది డిసైడ్ అయితే ఇక్కడ మనం అక్కడ వన్ త్రీగా మ్యాచ్ అవుతాయి. సో ఇక్కడ ఇక్కడ వన్ కనుక వస్తే ఇక్కడ రావడానికి ఉండదు, ఇక్కడ రావాలి. ఇంకా వన్ కాకుండా రావాల్సింది త్రీ ఒకటి. త్రీ మనకి ఈ గ్రిడ్లో త్రీ రావడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు, ఎందుకంటే ఆల్రెడీ త్రీ ఇక్కడ ఉంది కాబట్టి మనం త్రీ ఇక్కడ పెట్టవలసింది కంపల్సరీ. సో ఇక్కడ త్రీ మనకి కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి త్రీ ఇక్కడ వస్తుంది ఈ ప్లేస్లో. త్రీ అక్కడ వచ్చేసింది కాబట్టి వన్ పక్కనే వస్తుంది.
సో అక్కడ వన్ అక్కడ వచ్చేసింది కాబట్టి ఆల్రెడీ ఇక్కడ మనకి ఈ రెండు ఇప్పుడు వన్ ఇక్కడ కన్ఫర్మ్ అయిపోయింది. ఈ రెండిట్లో ఇక్కడ రావటం లేదు, ఇక్కడ రావటం లేదు. ఈ రెండిట్లో వన్ మాత్రం రావాలి. ఇక్కడ ఇక్కడ కూడా ఈ రెండిట్లో వన్కి ఎక్కడ రావాలనేది డిసైడ్ అవ్వాలి మనకి. సో అలాంటి రెండు చాయిస్లు ఉన్నప్పుడు వేరే నెంబర్ కోసం మనం ట్రై చేయాల్సి ఉంటుంది. ఈ గ్రిడ్ ఈ గ్రిడ్ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఇంకా తక్కువలో ఉన్నది నెంబర్స్ చాయిస్ అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ ఫోర్ ఒకటి మనకి ఎయిట్ ఒకటి రావాలి. ఫోర్ ఫోర్ అన్నది మనకి ఇక్కడ ఫోర్ ఇక్కడ రావాలి. ఈ ఫోర్ ఇక్కడ రావడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఉంది కాబట్టి ఫోర్ రాదు. సో ఇక్కడ ఉన్నది ఛాన్స్ ఫోర్ ఒకటి, ఫోర్ ఇక్కడే రావాల్సి ఉంటుంది మనకి. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చి ఈ గ్రిడ్లో రావాల్సింది ఎయిట్ నెంబర్ ఒకటే. ఇంకా దీనికి మిగిలి ఉన్న నెంబర్స్ తోటి ఎయిట్ ఒకటే. ఇంకా ఇక్కడ మనకు వచ్చి ఈ గ్రిడ్ దగ్గరకు వచ్చేప్పటికి ఎయిట్ వన్ మిగిలినాయి. ఎయిట్ ఆల్రెడీ ఇక్కడ వచ్చేసింది కాబట్టి ఇక్కడ ఎయిట్ పెడతాను, ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడ వన్ ఇక్కడ ఎయిట్ వచ్చేస్తాయి. సో ఇక్కడ కూడా ఈ గ్రిడ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా తర్వాత మనకు వచ్చిన తర్వాత ఇక్కడ వన్ ఇంకా ఈ ప్లేస్లోనే రావాలి కంపల్సరీ, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ వన్ వచ్చేసింది, ఇక్కడ వన్ ఉంది, ఈ రోలో వన్ ఉంది కాబట్టి వన్ ప్లేస్ వస్తుంది. ఇది ఒక ప్లేస్ మాత్రమే. సో వన్ ఇది పెట్టేస్తాం. తర్వాత ఇక్కడ వన్స్ అన్ని చోట్ల వచ్చేసినాయి, మిగిలింది ఈ గ్రిడ్లో. ఈ గ్రిడ్లో వన్ రావడానికి ఈ ప్లేస్లో ఆల్రెడీ వన్ ఉంది, ఇక్కడ వన్ ఉంది. సో ఈ రెండిట్లో వన్ రావాలి. ఇక్కడ దీంట్లో ఆల్రెడీ ఈ రోలో వన్ ఉంది కాబట్టి ఇక్కడ ఒకసారి వన్ ఉంది ఛాన్స్. తర్వాత త్రీ నెంబర్స్ చూసుకుంటే ఇక్కడ ఆల్రెడీ ఈ రోలో త్రీ ఉంది, ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ ఒక ప్లేస్లో త్రీ లేదు. ఆల్రెడీ త్రీస్ వచ్చినాయి కాబట్టి ఇక్కడ ప్లేస్ చేయాలి మనం. మిగిలి ఉన్న నెంబర్స్లో ఎయిట్ నైన్ కొన్ని నెంబర్స్ మిగిలినాయి. ఇక్కడ మనకి నైన్స్ ఇక్కడ ఇంకా టాలీ అవ్వాలి కాబట్టి కొంచెం వెయిట్ చేయాల్సి ఉంది. ఇప్పుడు ఎయిట్ నెంబర్స్ అని తీసుకుందాం. ఎయిట్ నెంబర్స్ ఇక్కడ రాలేదు, ఇక్కడ అన్ని చోట్ల వచ్చింది, ఇక్కడ ఒక చోట రాలేదు, ఈ గ్రిడ్లో ఎయిట్ రాలేదు. సో ఎయిట్ నెంబరు ఈ ప్లేస్లో రావడానికి ఛాన్స్ లేదు, ఇక్కడ ఒక ప్లేసే ఛాన్స్ ఉంది. సో ఎయిట్ నెంబర్ ఇక్కడ పెట్టేద్దాం. ఇక్కడ ఎయిట్ నెంబర్ వచ్చేటప్పటికి ఈ ప్లేస్లో ఎయిట్ ఉంది కాబట్టి అలాగే ఈ రోలో ఎయిట్ రావడం లేదు, ఇక్కడ కూడా ఎయిట్ రావడం లేదు, ఇది ఉంది కాబట్టి ఇక్కడ. సో ఇక్కడ ఒక చోట ఎయిట్ నెంబర్ ఛాన్స్ ఉంది.
ఇప్పుడు నెక్స్ట్ మనకి ఇక్కడ ఉన్న నెంబర్స్లో సిక్స్ ఒకటి రావాలి, నైన్ ఒకటి రావాలి, సెవెన్ ఒకటి రావాలి. సో సెవెన్ ఆల్రెడీ ఇక్కడ ప్లేస్ అయి ఉంది, రావటం లేదు. సో ఇక్కడ మాత్రమే సెవెన్ రావాలి. ఇక్కడ కూడా సెవెన్ ఉంది. సో సెవెన్కి ఇక్కడ మాత్రమే ఛాన్స్ ఉంది. ఈ రోలో సెవెన్ ఉంది, ఇక్కడ సెవెన్ ఉంది. సో ఇక్కడ సెవెన్ రావాలి. సో ఇక్కడ మనకున్న ఛాన్స్ ప్రకారం ఫోర్ నెంబర్ ఒకటి రావాలి. ఫోర్ నెంబరు ఈ ప్లేస్లో మనకి ఫోర్ ఎక్కడా లేదు, ఇక్కడ ఫోర్ ఉంది కాబట్టి ఇక్కడ రావడానికి ఛాన్స్ లేదు. ఫోర్కి ఇక్కడ ఒకటే ఛాన్స్ ఉంది. సో ఇంకా ఇక్కడ మిగిలింది ఒకటే ఒక గ్రిడ్ సిక్స్ అది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ మనకి ఇక్కడ మూడు మిగిలినాయి. ఇక్కడ వచ్చిన తర్వాత వన్ టూ త్రీ వచ్చింది, ఫోర్ రావాలి. ఇందులో కూడా ఫోర్ ఫోర్ ఆల్రెడీ ఇక్కడ వచ్చేసింది కాబట్టి ఇక్కడ ఫోర్ ఛాన్స్. సో ఇక్కడ ఇంకా మిగిలిన వాటిలో one two three four five six seven లేదు, సెవెన్ ఒకటి రావాలి. ఇంకా మనకి ఇక్కడికి వచ్చి వన్ టూ త్రీ వచ్చింది, ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ రావాలి. సిక్స్ సెవెన్ సిక్స్ ఆల్రెడీ ఇక్కడ ఉంది కాబట్టి సెవెన్ ఇక్కడ ఉంది. సో సిక్స్ ఇక్కడ వస్తుంది, సెవెన్ ఇక్కడ వస్తుంది. సో ఇంక ఇక్కడ మిగిలినవన్నీ గ్రిడ్స్ ఇక్కడ ఉన్నాయి. నెంబర్లు కూడా మూడు నెంబర్లు మిగిలినాయి మనకి. ఈ మూడు నెంబర్లు సెవెన్ ఇక్కడ రావటానికి లేదు, ఇక్కడ కూడా సెవెన్ ఇది ఉంది కాబట్టి సెవెన్ ఇక్కడ వస్తుంది. ఇంకా తర్వాత సిక్స్ ఇక్కడ రావటం లేదు కాబట్టి సిక్స్ ఇక్కడ వస్తుంది. తర్వాత ఫోర్, మిగిలి ఉన్న లాస్ట్ నెంబర్ ఫోర్. ఇదండి final solution. All the best, thank you.